Telangana ప్రభుత్వ తీరుపై విద్యార్థులు, వారి తల్లిదండ్రులు రగిలిపోతున్నారు. telangana inter ఫలితాల్లో జరిగిన తప్పిదాలపై మండిపడుతున్నారు. మరోవైపు సర్కారు చేసిన తప్పిదాలకు ప్రతిపక్షాలు పోరాటాలు చేస్తున్నాయి. ఫలితాలు వచ్చిన వాటి నుంచి నేటి వరకు ప్రతిపక్ష పార్టీలు, విద్యార్థి సంఘాలు సర్కారు వైఖరిని తప్పుబడుతూ ధర్నాలు, ర్యాలీలు చేపట్టాయి. తాజాగా ఈ వ్యవహారంపై కాంగ్రెస్ మహిళా నేత, TPCC chairperson Vijayashanti alias Ramulamma స్పందించారు. సోషల్ మీడియా వేదికగా రాములక్క స్పందిస్తూ kcr సర్కార్పై కన్నెర్ర చేశారు. kcr ప్రభుత్వానికి చెలగాటం, ఇంటర్ విద్యార్థులకి ప్రాణ సంకటం అన్న విధంగా telangana లో పరిస్థితి ఉందని ఆమె అన్నారు. కాసుల కోసం కక్కుర్తిపడి ఇంటర్ బోర్డు పరీక్షలు నిర్వహించడానికి అర్హత లేనటువంటి ఒక అనామక కంపెనీకి బాధ్యతలు అప్పచెప్పి kcr ప్రభుత్వం అమాయకులైనటువంటి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంది. గ్లోబల్ ఏరియా అనేటువంటి సంస్థకి ఇంటర్ బోర్డు పరీక్షల నిర్మాణ బాధ్యతలు అప్పచెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు ఈ వివాదం ఉంది. అసలు గ్లోబల్ ఏరియా అనేటువంటి సంస్థ ఎంపిక చేసింది ఎవరు? నిబంధనల విరుద్ధంగా ఈ సంస్థను ఎందుకు ఇంటర్ బోర్డు పరీక్షలకి నిర్వహణ బాధ్యతను అప్పగించాల్సి వచ్చింది? రాష్ట్ర గవర్నర్ నివేదికను కూడా పట్టించుకోకుండా ఎందుకు గ్లోబల్ ఏరియా సంస్థపై మమకారాన్ని చూపారు? ఇంటర్ విద్యార్థుల యొక్క పరీక్ష ఫీజుల చెల్లింపు సందర్భంగా సాఫ్ట్వేర్లో తలెత్తిన సాంకేతిక లోపాలకి గ్లోబరీనా సంస్థ యొక్క అనుభవ రాహిత్యమే కారణమని నిపుణులు నిర్ధారించారు. ఈ విమర్శలను పట్టించుకోకుండా ఎందుకు అదే సంస్థకి ఇంటర్ పరీక్ష నిర్వహణ బాధ్యతను అప్పగించారు? ఈ ప్రశ్నలకి ఇంతవరకు telangana ప్రభుత్వం నుంచి సరైన జవాబు లేదు అని రావులమ్మ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. 6 నెలల నుంచి నడుస్తున్నటువంటి ఈ వివాదంతో చెలగాటం ఆడినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి విద్యార్థుల పట్ల ఉదాసీనంగా వ్యవహరించడమే కాకుండా తమ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు telangana మంత్రులు, సంబంధిత అధికారులు ప్రయత్నిస్తున్నటువంటి ప్రయత్నాలు బాలేదు. పేపర్ లీక్ వ్యవహారాన్ని కప్పిపుచ్చుకునే విధంగా ఇంటర్ బోర్డు పరీక్షల యొక్క వైఫల్యాలు కూడా మసిపూసి మారేడుకాయ చేయాలని సీఎం kcr పావులు కదుపుతున్నట్టుగా ఉన్నారు. గతంలో ఎలా ఉన్నా ఈసారి ఎదురైనటువంటి చేదు అనుభవాన్ని ఇంటర్ బోర్డు విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అధికారంతో కళ్ళు మూసుకున్నటువంటి టీఆర్ఎస్ పెద్దలకి తగిన గుణపాఠం నేర్పేందుకు వాళ్ళు సిద్ధమవుతున్నారు అని vijaya shanthi చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి.